ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Friends, this is Irapani, motivational speaker. మోటివ్ మాటకు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో NexMoney ప్లాట్ఫారం మీద జనరల్గా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీల్లో ఒకే రకమైనటువంటి వ్యాపారం, రిఫరల్ ఇన్కమ్, ప్రొడక్ట్ అమ్మటం లేదా ప్రొడక్ట్ కొనటం ఇలానే ఉంటుంది. కానీ నెక్స్ట్ మనీలో దీనికి భిన్నంగా అనేకమైనటువంటి వ్యాపారాలని NexMoney ప్లాట్ఫారం మీద నుండి చేసుకోవటానికి మీకు అవకాశం ఇస్తుంది NexMoney యాప్. ఇక్కడ మీరు లైఫ్ ఇన్సూరెన్స్ చేసి బతికే వాళ్ళు ఉంటారు, ఇక్కడ లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. కొంతమంది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ చేసేవాళ్ళు ఉంటారు, ఇక్కడ ఇన్సూరెన్స్ చేయొచ్చు. అట్లానే కొంతమంది వెహికల్ ఇన్సూరెన్స్ చేసేవాళ్ళు ఉంటారు, అది ఇక్కడ నుంచి చేయొచ్చు. అంటే ఇన్ని ఇన్సూరెన్సులు ఒకే ప్లాట్ఫామ్ మీద చేయొచ్చు. అలానే ఫ్రెండ్స్, ఆన్లైన్లో మీరు ఫ్లైట్ బుక్ చేయొచ్చు, ఆన్లైన్లో మీకు బస్ బుక్ చేసుకోవచ్చు. ఈ వ్యాపారాన్ని కూడా మీరు ఈ ప్లాట్ఫామ్ మీద నుంచి చేయొచ్చు. అలానే ఫ్రెండ్స్, మీరు ఏదైనా మార్కెటింగ్ చేయొచ్చు, ప్రొడక్ట్స్ పర్చేజ్ చేయొచ్చు. ఎవరికైనా కావాలంటే మనం మన యాప్ ద్వారా మనం ప్రొడక్ట్ పర్చేజ్ చేయొచ్చు. అలానే ఫ్రెండ్స్, మీరు ఎక్కడన్నా బయట రీఛార్జ్ చేస్తే మనకేం ఆదాయం రాదు, మనం రీఛార్జ్ చేసుకుంటే మనకు ఆదాయం వస్తుంది. మీ వెనక మీరు రిఫరల్ చేసినటువంటి టీము ద్వారా వచ్చేటువంటి అనేక మంది రీఛార్జ్ చేస్తే మీకు ఆదాయం వస్తుంది. ఇలా ఒకే ప్లాట్ఫారం మీద అనేకమైనటువంటి వ్యాపారాలు. ఇది కదా బిజినెస్ అంటే. ఎవరికి ఇష్టమైన బిజినెస్ వాళ్ళు చేసుకోవచ్చు. మీరు direct selling, referral income, network, team work ఇలా అనేకమైన చేయొచ్చు. ఎట్ the same time మీరు అనేకమైనటువంటి ఇన్కమ్స్ను కూడా దీంట్లో జనరేట్ చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశం మీకు డిజిటల్ సెక్టార్లో కానీ డైరెక్ట్ సెల్లింగ్లో కానీ నెక్స్ట్ మనీలో తప్ప మీకు ఇంకెక్కడ ఈ అవకాశం. ఎగ్జాంపుల్, మీరు ఒక పేటిఎం అధినేతలాగా, ఒక అమెజాన్ అధినేతలాగా, ఒక గూగుల్ పే ఓనర్స్కు ఉన్న ఓనర్స్ ఏ విధంగా అయితే ఆదాయం సంపాదిస్తారో ఆ స్థాయిలో ఒక బిజినెస్ మ్యాన్గా, ఒక డీలర్గా మీరు మీ ఇంట్లో ఉండి ఒక్క ఆండ్రాయిడ్ ఫోన్ తోటి NexMoney యాప్ని మీరు ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే జీవితాంతం అద్భుతమైనటువంటి ఒక డీలర్షిప్ ఇన్కమ్ తీసుకోవచ్చు. మీకు తెలుసా, నిజం ఇది ఫ్రెండ్స్. ఈరోజు మర్చెంట్ యాప్, మర్చెంట్ ఇన్కమ్, ఒక డీలర్కి వచ్చేటువంటి ఆదాయం ఏ స్థాయిలో ఉంటుంది? ఈ రోజున పేటిఎం నెలకి ఇరవై కోట్ల రూపాయలు ఓన్లీ రీఛార్జీల మీద సంపాదిస్తున్నారు. అట్లాగా మనం ఒక పెద్ద డీలర్కి ఎంత ఆదాయం వస్తుందో అద్భుతమైన ఆదాయాన్ని మీరు NexMoney యాప్ ద్వారా ఇంటి దగ్గర నుంచి సంపాదించే అవకాశం ఉంది. ఈరోజు అదే వీడియో మీకు వివరించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి ఈరోజు మర్చెంట్ యాప్ గురించి మీకు నెక్స్ట్ మనీలో ఉన్నటువంటి మర్చెంట్ యాప్, మర్చెంట్ ఇన్కమ్ గురించి మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ, మీకు ఇంకెక్కడా కూడా ఏ డిజిటల్ యాప్ ఇవ్వనటువంటి అద్భుతమైన ఇన్కమ్ మనకి మర్చెంట్ ఇన్కమ్ ద్వారా వస్తుంది. ఏ డైరెక్ట్ సెల్లింగ్లో లేనటువంటి అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ NexMoney ఇస్తుంది. ఏంటి ఏంటి అంటే ఫ్రెండ్స్, మనకి మన చుట్టూ ఉండేటువంటి వ్యాపార వర్గాలు చాలా ఉన్నాయి, అట్నే సర్వీసు రంగాలు ఉన్నాయి, అలానే మెయిన్ షాపింగ్స్ ఉన్నాయి. రకరకాల ప్రజలు రోడ్ల మీద ఈ రోజున వ్యాపారాలు చేస్తున్నారు. వీళ్ళందరినీ మర్చెంట్స్గా మార్చినట్లయితే, అంటే ఉదాహరణకి ఫ్రెండ్స్, మీకు Paytm, Google Pay, PhonePe, Paytm వాళ్ళు లాగానే వాళ్ళు షాపుల్లో మీకు క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఐడియా ఉంటుంది క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ని మనం NexMoney యాప్ ద్వారా, NexMoney మర్చెంట్ యాప్ ద్వారా ఈ క్యూఆర్ కోడ్ని మీరు షాపుల్లో ఇచ్చినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆదాయం కోసం మీకు పేటిఎం అధినేత ప్రపంచం మొత్తం లేదా దేశం మొత్తం ప్రతి షాపులో వాళ్ళ క్యూఆర్ కోడ్ ఉండేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ నెట్వర్క్ని డెవలప్ చేసుకుంటున్నారు. వాళ్ళకు డబ్బుల కోసం. అదే పని వాళ్ళు పెట్టుబడులు పెట్టి చేశారు ఫ్రెండ్స్. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీరు మీ ఇంటి దగ్గర నుండి మీరు ఇదే పని చేసినట్లయితే ఆదాయం ఏ స్థాయిలో. ఫ్రెండ్స్, మన చుట్టూ ఉన్నటువంటి మనం ఉండేటువంటి ప్రాంతాల్లో షాపులకి, అట్లనే వ్యాపార వర్గానికి, షాపింగ్ మాల్స్కి, అట్లనే సర్వీస్ సెంటర్స్ ఉంటాయి. అంటే watch mechanic, cell phone mechanic, grinder మెకానిక్లు, machine మెకానిక్లు, బైక్ మెకానిక్లు, కారు మెకానిక్లు, కారు వాష్ చేసేవాళ్ళు, ఇవన్నీ సర్వీస్ సెంటర్స్. అట్లనే పాల బూతులు, బియ్యం అమ్మేవాళ్ళు, సిల్లర్ షాప్ వాళ్ళు, ఇలా అనేకమైనటువంటి వ్యాపార వర్గాలు, సర్వీస్ సెంటర్లు అయితే ఉన్నాయో వాళ్ళకి వాళ్ళ దగ్గరకు వెళ్ళి మనం మర్చెంట్ యాప్ని రికమెండ్ చేస్తాం. పేటిఎం వాడు చేసింది అదే కదా ఆదాయం కోసం, గూగుల్ పే వాడు చేసింది అదే కదా. అదే పని మనం చేస్తాం. వాళ్ళు అక్కడ పెట్టుబడులు పెట్టారు, ఇక్కడ మనం పెట్టుబడి పెట్టకుండా మనం సొంత వ్యాపారంలాగా మనం షాపులకు వెళ్ళి మనం చేస్తాం. ఉదాహరణకి నేను ఒక మెడికల్ షాప్కి వెళ్ళాను. మెడికల్ షాపులో ఈ మర్చెంట్ యాప్ గురించి చెప్పాను. ఈ మర్చెంట్ యాప్ తీసుకుంటే అతనికి వచ్చే ప్రయోజనం ఏంటంటే, ఎవరైతే నా కంట్రోల్లో అట్లనే నాతో పాటు ఉన్నటువంటి మిగతా వాళ్ళందరి కంట్రోల్లో ఎంతమంది అయితే NexMoney మెంబర్స్ టీం వచ్చిందో వీళ్ళందరూ కూడా ఎక్కడైతే మర్చెంట్ యాప్ ఉంటుందో అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేస్తారు. ఎందుకని? దానివల్ల NexMoney prime మెంబర్కి ఆదాయం వస్తుంది. కనుక ఈ విషయాన్ని షాపు వాళ్ళకి చెప్తాను. నా దగ్గర దాదాపు ఐదు వేల మంది నుంచి ఆ పైన మా ఊళ్ళో టీం ఉంది. వీళ్ళందరూ మీ షాపుకి వచ్చే పర్చేజ్ చేస్తారు. ఎందుకని? NexMoney merchant app మీ దగ్గర ఉన్నట్లయితే మీ దగ్గర పర్చేజ్ చేస్తే వాళ్ళకి నూటికి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఆదాయం వస్తుంది. కనుక మీ దగ్గరికి వచ్చేస్తారు. కనుక మీకు ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ని, ఐదు వేల మంది కస్టమర్స్ని నేను పరిచయం చేస్తానంటే షాప్ వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా? ఖచ్చితంగా మర్చెంట్ యాప్ తీసుకుంటారు. ఎందుకని? ఈ రోజున వాళ్ళందరికీ అవసరం ఏంటండి? కస్టమర్ బేస్ కావాలి. ఈ రోజున ప్రతి వ్యాపార వర్గం ఏం చేస్తుంది? కస్టమర్స్ని ఆకర్షించటం కోసం ఆఫర్స్ పెడతారు. పండగ ఆఫర్స్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. అట్లనే చాలా ఆఫర్స్, రకరకాల పోటీ ఈ రోజున ముందుకు వచ్చింది. అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తారు సినిమా హాల్లో, టీవీల్లో, హోర్డింగ్స్ పెడతారు లక్షలు ఖర్చు పెట్టి. ఇవన్నీ ఎందుకోసం? కస్టమర్స్ని ఆకర్షించటం కోసం. ఫ్రెండ్స్, అలాంటి కస్టమర్స్ని ఈరోజు నేను ఇస్తున్నా. అయితే దాన్ని మీరేం చేయాలి? NexMoney merchant app మీరు డౌన్లోడ్ చేసుకోవాలి, మీరు క్యూఆర్ కోడ్ తీసుకోవాలి. ఇది ఉచితంగా ఇస్తాం. ఎస్, ఇంకొక బెనిఫిట్ ఏంటి? ఎంతమంది అయితే ఈ రోజున ఐదు వేల మంది ఉంటే రేపు పదివేల మంది అవుతారు. భారతదేశంలో నలభై లక్షల మంది ఉన్నారు ఈరోజు, రేపు ఇది నాలుగు కోట్ల మంది అవుతారు. కనుక మనకి కస్టమర్స్ పెరుగుతారు తప్ప తగ్గరు. కనుక వీళ్ళందరికీ మీ షాప్ అడ్వర్టైజ్మెంటు వాళ్ళ సెల్ ఫోన్లో డిస్ప్లే అవుతుంది. కనుక మీకు పబ్లిసిటీ వస్తుంది, మీకు కస్టమర్ బేస్ పరిచయం అవుతుంది మా వల్ల, ఈ యాప్ వల్ల అని చెప్పాను అనుకోండి. ఎవరైనా వాళ్ళకి కావాల్సిన లక్షలు ఖర్చు పెడుతుంది ఎందుకు? కస్టమర్స్ కోసమే. ఎస్, వాళ్ళు ఓకే యాప్ తీసుకోవడానికి సిద్ధమయ్యారు, క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకున్నారు. ఇప్పుడు NexMoney మెంబర్స్ సెల్ ఫోన్లో నేను మెడికల్ షాప్కి వెళ్ళాలని కానీ కొట్టినట్లయితే నా ఊళ్ళో ఉన్నటువంటి మెడికల్ షాపుల అడ్రస్లు మొత్తం నాకు సెల్ ఫోన్లో చూపిస్తుంది. కనుక క్యూఆర్ కోడ్ ఉన్నటువంటి మెడికల్ షాప్కి నేను వెళ్ళాను. నేను NexMoney మెంబర్ని. నేను వాళ్ళ దగ్గర ఒక వెయ్యి రూపాయలు ప్రొడక్ట్ పర్చేజ్ చేశా. అయితే వాళ్ళు NexMoney merchant app తీసుకునేటప్పుడు ఒక కండిషన్ కంపెనీ ఏం చెబుతుందంటే, అయ్యా మీ దగ్గర బిజినెస్ చేసినందుకు మీరు మాకు డిస్కౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎంత? టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు అవకాశం ఉంది. మీరు ఏ ప్రోడక్ట్కి ఎంత ఇస్తారు అనేది మీరు నిర్ణయించుకోండి. ఒక ప్రోడక్ట్లో టెన్ పర్సెంట్ ఇవ్వచ్చు, మరొక ప్రోడక్ట్లో ట్వంటీ పర్సెంట్ ఇవ్వచ్చు. మీకు అవైలబిలిటీని బట్టి థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇవ్వచ్చు. ఉదాహరణకి టెన్ పర్సెంట్ ఇవ్వటానికి అంగీకరించారనుకోండి, మెడికల్ షాప్ అతను టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వటానికి అంగీకరించాడు. మనం ఏం చేసాం? నేను షాప్కి వెళ్ళా, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది కదా అక్కడ, టెన్ పర్సెంట్లో నాకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నాకు ఇన్కమ్ వస్తుంది ఇక్కడ నేను పర్చేజ్ చేసినట్టయితే. అది ఎలా అంటే చూద్దాం. నేను థౌజండ్ రూపీస్ పెట్టి వాళ్ళ దగ్గర నేను మెడిసిన్ కొన్నా. ఈ థౌజండ్ రూపీస్కి నాకు రూపాయికి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే పది సెవెన్ పాయింట్ ఫైవ్లు ఎంత? వెయ్యి రూపాయలకి డెబ్భై ఐదు రూపాయలు. అంటే నేను డెబ్బై ఐదు రూపాయలు నేను చెల్లించాల్సిన అవసరం లేదు. ఎంత కట్టాలి నేను? తొమ్మిది వందలు. అంటే నేను థౌజండ్ రూపీస్ కొట్టి క్లిక్ చేస్తే నాకు డెబ్బై ఐదు రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేకుండా తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలే చెల్లించండి అని చెబుతుంది. నేనేం చేస్తా? తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తా. నేను తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే అతని అకౌంట్కి తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు వెళ్తుందా? వెళ్ళదు. ఎందుకని? అతను టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడు కాబట్టి తొమ్మిది వందల రూపాయలు మాత్రమే అతని అకౌంట్కి వెళ్తుంది. అంటే ఇంకా ఎంత ఉందండి? ఇంకా ఇరవై ఐదు రూపాయలు మిగిలి ఉంది. ఈ ఇరవై ఐదు రూపాయలు ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అవుతాయి, అయిన డబ్బులు ఏ విధంగా ఆదాయం వస్తుంది, ఇప్పుడు ఆ క్యాలిక్యులేషన్ చూస్తాను వినండి. NexMoney క్యూఆర్ కోడ్ ద్వారా మనకి అంటే షాప్ అతనికి తొమ్మిది వందల రూపాయలు అతని అకౌంట్కి వెళ్తే మిగిలిన ఇరవై ఐదు రూపాయలు ఏ విధంగా షేర్ చేస్తుంది, నిజంగా ఇరవై ఐదు రూపాయలు చేసే అద్భుతం ఏంటో, ఆదాయ అవకాశం ఏంటో ఒక్కసారి ఈ క్యాల్కులేషన్ చూడండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఎవరైతే క్యూఆర్ కోడ్ షాపులో పరిచయం చేశారో, క్యూఆర్ కోడ్ ఇచ్చారో వాళ్ళకి నూటికి వన్ పర్సెంట్, నూటికి వన్ పర్సెంట్ అంటే వెయ్యి రూపాయలు బిల్ అయింది కాబట్టి మనకి పది రూపాయలు, వన్ పర్సెంట్ అంటే పది రూపాయలు, ఇరవై ఐదు రూపాయల్లో పది రూపాయలు అతని అకౌంట్కి వెళ్తుంది. ఎవరికి? ఎవరైతే క్యూఆర్ కోడ్ రికమెండ్ చేశారో, షాప్ అతనికి పరిచయం చేశారో అతనికి వెళ్తుంది. ఇంకెంత ఉంది? ఇరవై ఐదు రూపాయల్లో పదిహేను రూపాయలు ఉంది. ఒక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు రూపాయలు.
మరొక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇంకొక ఐదు రూపాయలు, మరొక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే మూడు భాగాలు అవుతుంది. ఒక పార్ట్ అంటే ఒక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే క్యూఆర్ కోడ్ పరిచయం చేశాడో అతన్ని నెక్స్ట్ మనీలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వరుసన పది మందికి సమానంగా పంచుతుంది. ఒక్కొక్కళ్ళకి అర్ధ రూపాయి వస్తుంది. అలానే నేను కదా షాపింగ్ చేసింది, నేను NexMoney మెంబర్ని, క్యూఆర్ కోడ్ ద్వారా నేను అమౌంట్ పే చేశాను కనుక నన్ను ఎవరైతే పరిచయం చేశారో వాళ్ళకి, వాళ్ళని పరిచయం చేసిన వాళ్ళకి, ఆ విధంగా నా పైన పది లెవెల్ల వరకు ఒక్కొక్కళ్ళకి అర్ధ రూపాయి లెక్కన జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు రూపాయలని షేర్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కళ్ళకి అర్ధ రూపాయి వస్తుంది, పది మందికి వెళ్తుంది. సరే, ఇంకొక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, ఇది కంపెనీ తాలూకు ప్రాఫిట్ కనుక ఈ జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు రూపాయలు కంపెనీ అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అర్థమైంది. ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే మనం క్యూఆర్ కోడ్ని మన ప్రాంతంలో ఉన్నటువంటి లేదా మనకు తెలిసిన ఎక్కడున్నా కానీ వ్యాపార వర్గాలకి, షాపుల వాళ్ళకి, సర్వీస్ సెంటర్ల వాళ్ళకి మనం ఈ యాప్ని రికమెండ్ చేసినట్టయితే వాళ్ళకి వ్యాపారం పెరుగుతుంది, మనకి ఆదాయం వస్తుంది. అయితే ఇక్కడ ఒక్క సంవత్సరం కష్టపడండి, ఒక్క సంవత్సరం ఎన్ని షాపులకి ఇవ్వచ్చు? మీరు మీ ప్రాంతం కావచ్చు, జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఎక్కడున్నా, మీకు అవకాశం ఎక్కడున్నా అక్కడ మీరు క్యూఆర్ కోడ్ని రికమెండ్ చేయండి. ఉదాహరణకి ఒక సంవత్సరం కష్టపడ్డారు, ఎంతమందికి ఇవ్వచ్చు? ఒక ఐదు వేల మందికి ఇవ్వచ్చా? ఒక వెయ్యి మందికి ఇచ్చారనుకోండి, ఒక వెయ్యి షాపుల్లో కానీ సర్వీస్ సెంటర్లో కానీ మొత్తం మీద ఒక వెయ్యి మందికి మీరు క్యూఆర్ కోడ్ ఇచ్చారు. మనకి మీరు ఇచ్చినటువంటి సర్వీస్ సెంటర్లో కానీ షాపుల్లో కానీ వ్యాపార వర్గాల దగ్గర కానీ రోజుకి ఒక్క ట్రాన్సాక్షన్ జరిగిందనుకోండి, రోజుకి ఒక్క ట్రాన్సాక్షనే జరిగింది అంటే వన్ పర్సెంట్ మీకు రోజుకి వచ్చిందనుకుందాం వెయ్యి షాపుల నుంచి. అంటే ఒక షాపులో వన్ పర్సెంట్ అంటే పది రూపాయలు ఇంటూ వెయ్యి షాపుల్లో అంటే వన్ పర్సెంట్ వెయ్యి షాపుల్లో ఒకే రోజు వచ్చింది మీకు. అంటే పది ఇంటూ వెయ్యి అంటే ఎంత? పదివేల రూపాయలు. అంటే ఫ్రెండ్స్, ఒక సంవత్సరం కష్టపడి మీరు క్యూఆర్ కోడ్ రికమెండ్ చేసినందుకు మీకు ఒక్క రోజు ఆదాయము ఒక్క పర్సెంట్ ఒక్క ట్రాన్సాక్షన్ జరిగితే మీకు పదివేల రూపాయలు వస్తుంది.
చూడండి, ఒక రోజు ఆదాయం పదివేలు. అదే ఫ్రెండ్స్, పది ట్రాన్సాక్షన్స్ జరిగితే ఒక్క రోజు ఆదాయం మీకు లక్ష రూపాయలు వస్తుంది. అంటే పదివేల రూపాయల నుండి లక్ష రూపాయల వరకు మనం ఇంటి దగ్గర నుండి సంపాదించుకునే అవకాశం నెక్స్ట్ మనీలో మర్చెంట్ యాప్ ద్వారా, ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీకు పేటిఎం కేవలం ఈ రోజున ఈ యాప్ల ద్వారా వాళ్ళు విపరీతమైన ఆదాయం ఇంట్లో కూర్చొని సంపాదిస్తున్నారు. మనం కూడా అదే కదా చేస్తుంది. కనుక ఒక ఆదాయ అవకాశం, ఒక బిజినెస్ ఆపర్చునిటీ నిజంగా ఒక ఎక్సలెంట్గా ఇంత ఈజీగా ఇంత అద్భుతమైన ఇన్కమ్ ఇవ్వగలిగిందంటే దానికి కారణం ఒక టెక్నాలజీ. అంటే దీంట్లో ఉన్నటువంటి అద్భుతమైన విషయం ఏంటంటే టెక్నాలజీ. ఈ టెక్నాలజీని వాడుకున్నట్లయితే మనం అద్భుతమైన ఆదాయం తీసుకోవచ్చు. మీరు నెట్వర్క్ మార్కెటింగు ఒకరికి చెప్పటం చేయటం ఇదొక అంశం. ఇక్కడ కేవలం క్యూఆర్ క్యూఆర్ కోడ్ వ్యాపార వర్గాలతో మనకు పరిచయాలుంటే క్యూఆర్ కోడ్ ద్వారా మనం పదివేల నుంచి లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. నిజంగా నెక్స్ట్ మనీలో ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ ఇది ఫ్రెండ్స్. మీకు ఏ నెట్వర్క్ కంపెనీలో ఈ అవకాశం లేదు. అట్లనే ఏ డిజిటల్ యాప్ కూడా మీకు ఈ అవకాశం ఇవ్వదు. కాబట్టి ఇంత ఈజీగా ఇంత సింపుల్గా ఒక యాప్ ద్వారా మనం ఇంత అద్భుతమైన ఆదాయం తీసుకునే అవకాశం ఉన్నప్పుడు అందరూ ఈ యాప్ని సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు కదా, సైన్అప్ చేసుకోవచ్చు కదా, ప్రతి ఒక్కరికి రీఛార్జ్ చేసుకునే అవకాశం ఉంటుంది కదా, ఏదో ఒక యాప్ ఉండాల్సిందే కదా. ఈ యాప్ ఉండటం ద్వారా మిమ్మల్ని ఒక డీలర్గా, ఒక డిస్ట్రిబ్యూటర్గా, ఒక సంస్థ అధినేతకి ఇచ్చే ఆదాయంలో నీకు వాటా రావటం అని అంటే నిజంగా అద్భుతమైన విషయం. ఇది కాకుండా టీం మీద వస్తుంది మనకు ఆదాయం. ఒక క్యూఆర్ కోడ్ ద్వారా మన టీములో వాళ్ళు చేసే ట్రాన్సాక్షన్ వల్ల, మన టీం వాళ్ళు చేసేటువంటి రికమెండ్ వల్ల మనకి ఆదాయం వస్తుంది. మనం రికమెండ్ చేస్తే మనకు వచ్చే ఆదాయం, అన్ని రకాల ఆదాయాలు ఒక ప్లాట్ఫారం మీద నిజంగా అద్భుతమైనటువంటిది ఈ మర్చెంట్ యాప్. ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏదైనా ఈ మర్చెంట్ యాప్కి సంబంధించి కానీ నెక్స్ట్ మనీ బిజినెస్ ఆపర్చునిటీ మీద కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, అవకాశం ఉంటే కాంటాక్ట్ చేయండి, నేను మీకు వివరంగా చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు మోటివ్ మాట ఫ్రెండ్స్. మరొక మోటివ్ మాటలో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you very much.